ఆ, ఏం చేస్తున్నావు జజా?
సన్నగా తరుక్కున్న ఉల్లికాడలు,
ఏంది మాట్లాడట్లేదు, వినపడట్లే నీకు?
కొంచెం జీలకర్ర కావాలంటే జీలకర్ర కూడా వేసుకోవచ్చు.
సరే, ఏది నీ పచ్చ ఏది చేతికి?
ఇందులో కాస్త ఉప్పు,
ఇంకా కానొస్తుంది, అయిపోయింది, ఎండిపోయి చెయ్యి కూడా
ఆ, ఇదిగో జూమ్ చేద్దాం దీన్ని, చేతిని బాగా.
ఫ్రూట్ సాల్ట్,
పోయి
ఇదిగో అది కనిపించట్లేదబ్బా.
అంటే కొంచెం మనకు
పోయిందిలే, ఇరిగిపోయి.
ఎన్ని సంవత్సరాలు నీకు ఇప్పుడు?
రావాలి కదా, అందుకు కాస్త ఫ్రూట్ సాల్ట్ వేసాను.
ఏమో నాకు మర్చిపోయినాయి అప్పుడు
ఆ
ఆ,
సంవత్సరాలు పెట్టుకోండి,
తర్వాత ఇందులో కొత్తిమీర.
ఆ?
ఆ సంవత్సరాలు మర్చిపోయినాయి నాకు. ఇంకా మా అమ్మ చెప్పింది, మా అమ్మ పదిహేను ఏళ్ళు అప్పుడు.
ఆ, మీ అమ్మ చెప్పలే అప్పుడు? ఆ, పది నీకు పదిహేను ఏళ్ళప్పుడా?
ఓకే, నువ్వులు ఉన్నాయి. నువ్వులు మాత్రం మనము దాన్ని రొట్టెలాగా వేపుకున్న తర్వాత పైనుంచి
మా మొన్నటి దాకా ఉన్నలే, ఈయన పుట్టిన దాకా,
నేను పుట్టిన దాకనా?
వేసేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ వెలిగించేసుకుందాం.
ఆ, ఆహా, మా నాన్న పుట్టినప్పటికి ఉన్నదా?
నాయన పుట్టినప్పుడు.
ఆ,
ఎద్దలకు బర్రెలకు గడ్డి లేదని
స్టవ్ వెలిగించేసుకున్నామండి. కొంచెం పెనం కూడా
ఆ,
తేజ రమ్మంటే మా ఇంట్లో ఉన్నది వచ్చి.
వేడవుతుంది. అయితే ఇక్కడ మీరు జాగ్రత్తగా ఆలోచించాల్సిన విషయం ఏంటి అంటే, చూడండి, ముందుగా నేను కాస్త
ఉమ్, ఇక్కడే ఉన్నదా? మా ఇంట్లో అంటే మా మాది ఊరు ఇల్లు.
అదే ఉన్నది అప్పుడు.
నెయ్యి వేసేస్తున్నాను. ఒకసారి ఇక్కడ చూసుకోండి.
ఆ. ఇప్- ఇప్- అప్పుడు ఇది పూరిల్లు కదా జేజ మనకు, ఈడ మనం ఉన్నప్పుడు చిన్నప్పుడు.
కొంచెం స్ప్రెడ్ చేసుకుందాం.
ఉమ్, అది పడేసి ఇల్లు కట్టిండ్రా?
ఆ తర్వాత ఇదే ప్యాన్లో నువ్వులు
ఆ నుంచి ఈడికే కదా మనకి ఉండాలి దాన్ని.
ఆ.
ఊరు సొమ్ము ఏం తినలేదు,
సరే, నువ్వు పచ్చళ్ళు చూపించు అయ్యని తర్వాత కానీ పచ్చళ్ళు ఇదొక్కటి.
చూడండి, దీని సైడ్ కంతా కూడా
పచ్చళ్ళు లేదు ఏమి లేదే, అయిపోయింది.
ఆ, పచ్చ ఏందది?
ఇప్పుడు దీన్ని మనకు వీలుంటే మూత
పచ్చే కానీ పోయింది చెయ్యి
ఆ
పెట్టుకొని
ఇరిగి.
మోకాలుకో ఏదో చూ వేపించుకున్నావు కదా, అది కూడా చూపి.
మనకు లేదు అన్నప్పుడు ఇలా చేసుకున్నా కూడా పర్వాలేదు.
అబ్బా ఎందుకు ఏమిటికి ఇది?
చూద్దాం అసలు కొంచెం అట్టన్లే.
ఉపయోగించాలి, చాలా చాలా బాగుంటుంది.
ఆ, ఇది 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 దేనికి వేపించుకున్నావు?
టూ టు త్రీ మినిట్స్ అండి, అంతకన్నా టైం పట్టదు కాబట్టి.
నొప్పి అయితే మోకాలు నొప్పి అప్పుడు వేస్తే తగ్గింది.
మోకాలు నొప్పి తగ్గిందా మరి? నీకు ఇప్పుడు వంగుతుందిలే జేజా, కింద అయినా కూర్చుంటావు కదా.
అంతకన్నా ముందు మీ అందరికీ
ఆ, కాళ్ళు చూడు ఎంత బాగా వంగుతున్నాయో.
ఉదయాన్నే పరగడుపున ఏబీసీ జ్యూస్
కాళ్ళు ఎందుకో
కింద కూడా కూర్చొని లేస్తావు కదా.
అనేది చూసారు కదా, యాపిల్, బీట్రూట్, క్యారెట్.
ఆ, అదే.
అందులో ఒక చిన్న అల్లం ముక్క కూడా వేయండి.
అదే ఇప్పుడు ఊనుకొని లేస్తా
ఆ జ్యూస్ ని రెగ్యులర్ గా తీసుకుంటూ
ఉమ్, సరేలే,
చక్కగా నేను.
ఉన్నట్లయితే లివర్, బ్లడ్ క్లియర్ అయిపోతుంది.
మేమే కింద కూర్చొని పైకి లేవలేకపోతున్నాము.
మరి ఈ చిట్కా నాకు తెలిసి అందరికీ ఉపయోగం కాబట్టి తప్పకుండా ప్రయత్నించండి.
ఇప్పుడు నువ్వేమో కింద కూర్చొని కూడా లేస్తుంటివి. నువ్వు అప్పుడు ఏం తినేదానివి జేజ చిన్నప్పుడు?
అందరు తినేది
అందరూ తిన్నదేలే. నెయ్యి ఎక్కువ తినేదానివా? సొంత బువ్వ సంగటే. ఆ, ఇటు చూసి చెప్పు.
ఇంకే ఇంకా దేశం అందరికీ చక్కదనం చూపించాలంట కదా.
నీకన్నా బాగున్నారా వాళ్ళు? ఆ? ఇటు చూడు, నువ్వు నీ ఫోటో చూపిస్తే వాళ్ళు అసలు భయపడతారు.
బాగా
నువ్వు అంత బాగున్నావు జేజ అప్పుడు. ఉమ్.
అప్పుడు ఉంటే ఇప్పుడు ఉన్నదే.
ఆ?
ఇప్పుడు దగ్గర ఉందే.
అప్పుడు అందం ఇప్పుడు కూడా నీ ఫేస్లో ఉంది, కాకపోతే పాపం ముసలామ అయిపోయినావులే.
ఇదిగో ఇంత పొడుగున జడ నాలుగు మాటలు కత్తిరించిన, తిరుపతిలో రెండు మాటలు,
జడ? ఆ, ఆ, ఉమ్, ఉమ్,
తిరుపతమ్మ కాడ ఒకసారి తీసిన,
ఉమ్, ఉమ్.
అట్ట పెరిగినాయి నా ఇంటికలు.
ఆ. ఈ మధ్య కదా నీ మొత్తం తెల్ల జుట్టు అయింది. వాళ్ళప్పుడు సద్దలు దంచి బువ్వ వండుకునేవాళ్ళు.
బువ్వ వండుకొని తినేవాళ్ళు, సంగటి రాగులు సరస్సులు
ఆ, రాగులు దేంతో ఇసిరేవాళ్ళు?
రాయితో.
ఏ రాయి? ఇసురు రాయితోనా?
ఆ శిశువు అలా అలా దాన్ని అది వాడు
ఇప్పుడు మొన్నటి వరకు ఉందే మన ఇంట్లో, ఎట్టబోయింది అది? ఎక్కడుంది? ఆహా, అది చూపిస్తా ఉండ. ఇదిగో ఈ ఇసురు రాయితో మా నాయనమ్మ ఇసిరేదంట రాగులు సజ్జలు అన్నీ.
ఆయన ఫోటో తీత్తివి.
ఆ,
మరి ఇంకా ఎన్ని ఫోటోలు కావాలి నాకు?
నీ ఫోటోలే అడుగుతున్నారు అందరూ, నువ్వు బాగా మాట్లాడతావని
ఇదే మరి ఇదే ఇంకా వాళ్ళమ్మ సాగలేదు అల్ల.
అడుగుతున్నారు.
అదే
మీ నాయనమ్మ ఎప్పుడు పోతుంది పైకి?
ఎవరు రమ్మని లేదమ్మా అనుకుంటూ
ఆయన రమ్మంటే పోవు కదా నువ్వు, ఆయనకే అలివిగా అక్కడ కూర్చున్నావు. ఏ- చాలాసార్లు పిలిచిండు కదా జజ నిన్ను?
ఆయన రమ్మంటే చెప్పు.
ఆ? పిలిచినా నేను రాను ఇప్పుడు నా కొడుకు ఒక్కడని చెప్పావా? ఆ?
అమ్మ
చెప్పులే, ఆ మాట చెప్పు, నిజం నిజం చెప్పు.
నేను ఇప్పుడే ఎందుకు వస్తాను, నాకు ఎన్ని ఇబ్బందులు ఉంటే నువ్వు
ఆ, మా నవీన్ పెళ్ళుంది, మా జయంత్ పెళ్ళుంది అంటున్నావు అంటగా. ఆ?
నా వీరికి ఉద్యోగం వస్తే చాలు, పెళ్ళి ఏం చూస్తా కానీ దేవుడి దయ వల్ల
ఆ. మళ్ళీ ఉద్యోగం వచ్చినా పెళ్ళి అంటావులే.
వద్దులే.
ఆ,
పెళ్ళి మీరు అందరూ లేదంట కానీ
ఆ.
కానీ
ఉంటేనులే, నువ్వు ఉండాలిలే.
దేవుడి దయ వల్ల మనకు ఉద్యోగం వచ్చినట్టయితే ఆంజనేయ స్వామి కాడ కొబ్బరికాయ కూడా కొట్టిస్తానని చెప్పిన.
ఆ, ఆ, ఆ.
మనకు మంచోడు ధర్మరాజు, ధర్మరాజు ఒక్కటి చాలులే.
నీ కోరిక ఎన్ని కొబ్బరికాయలు కొడతావు? ఒక్కటి కొడతావా?
అది నేను అమ్మోళ్ళ చేతికిస్తే కొట్టేస్తారు.
ఆ, ఆ.
అది ఆ ఉద్యోగం వచ్చినదంటే చాలు, అది దేవుడి దయ వల్ల.
ఉమ్. అయితే వాడికి అన్నం వండి పెట్టడానికి పోతావా?
అప్పుడు పాపం అప్పుడు రోజు ఏదైనా తెచ్చేది ఇసిరేసేది తినమనేది, ఇసిరేసేది తినమనేది. అప్పుడల్లా తిన్నా తిన్నా
నీకా? ఆ. ఎవరు నవీన్ పెడితేనా?
నవీన్ పెడితే తిన్నా అందరికి
ఆ మా అమ్మ ఎట్ట చూస్తుంది జజ నిన్ను? బాగా చూస్తుందే?
బాగానే చూస్తుందమ్మా.
ఏదట్ట కనపడలేదు నువ్వు. ఆ?
నేనే
నిజమేనంటావా? మీరిద్దరు రోజు కొట్టుకుంటున్నారని చెప్పిండ్రు ఎవరు?
కొట్టుకోవాల్సిందే.
ఉమ్. నిజం మా అమ్మ అనేసరికి మాట రావట్లేదు నీకు. ఆ?
అమ్మ చూడలేదని నేను లోకలకు కూడా చెప్పను కానీ ఊరుకో, ఎవరికన్నా అంటాను నేను.
ఉమ్. బాగా చూస్తుందే?
నేను ఆయనే తిడతాడు కానీ కోపం వస్తుంది నాకు.
ఆ.
మీ అమ్మ ఎందుకు మళ్ళా అబద్ధం.
ఆ. ఎందుకని నువ్వు చిన్నప్పుడు బాగా చూడలేదా ఏంది నాయన?
మళ్ళా బా బాగానే మళ్ళా కాసేపు ఉందని కటిగిన నిశ తగ్గితే మా అమ్మ పిల్లదే లేదా బాబాకు పెట్టలేదా అప్పుడు
ఉమ్. <laughs> ఆ. అయితే నువ్వు నీ కొడుకు భయం చెప్పవా ఇప్పుడైనా? ఆ.
అప్పుడు చెబితే నాడుతురు కానీ గుంజకు కట్టేసి కొట్టింది.
ఉమ్. నువ్వు కొట్టినవా?
నేను కదా నా జయ జయ గుంజకు కట్టే తల్లిరమ్మ వచ్చి ఏడిసి ఉప్ప గొంతు ఆవని ఉరికింది పోయి.
తా జయ జయ. ఉమ్. హ్మ్. <laughs> బాగా చదువుకున్నాడా నాయన అప్పుడు?
చదవాల్సింది.
చదివిండు.
హైదరాబాద్ పంపితే ఆడికి
ఈ చదువు
ఆ!
పోయి
చదివిండు, ఈ
ఆ?
అక్కిరెడ్డి కాడికి పంపితే ఆడు
చదువు చదివిండు.
ఆ!
చదువుకోమని సైకిల్ దొక్కి సందకాడోళ్ళు పండుకున్నాను మంచాల సందకు పోయి పెట్టుకొని పెట్టినాడు అట్ట
ఆ!
హైదరాబాద్ ఎంతవరకు ఉందో
అంతవరకు తిరిగొచ్చిండా?
అంతవరకు గట్టు చూసాడు అప్పుడు.
ఆ! ఇటు చూడు. ఆ! మరి నీకెంతమంది పిల్లలు? నాకు తెలుసు, వాళ్ళకి తెలియదుగా ఫోన్లో ఉండే వాళ్ళకు. చెప్పు. <laughs>
ఏడు కదిలి పెట్టారు
నేను పెట్టలేదు, చెప్పు. అత్తోళ్ళు ఎంతమందో చెప్పు.
ముగ్గురు అత్తలు.
ఎవరు? పేర్లు చెప్పు, వాళ్ళ పేర్లు.
నారాయణ,
ఆ.
రత్తమ్మ,
<laughs> ఆ, మరి నాయన పేరు మర్చిపోతున్నావు.
సుబ్బులు, వెంకటస్వామి రెడ్డి, ఇంకేందమ్మా.
ఆ. ఇంకంతేనా? వీళ్ళు నలుగురేనా?
ఒక ఆయన చచ్చిపోయినలే, ఇంకేం చచ్చిపోయిన వాడికి ఏం పెడదాం,
ఆ, పేరు పెట్టలే.
ఎందుకు లేదు.
ఏం పేరు పెట్టినావు?
చచ్చిపోయిన ఆయనది ఏం చదువుతుంది?
ఏం పేరు పెట్టినా ఉంది, పెట్టినాను.
నీకు బాధ అనిపించదు ఎప్పుడన్నా
పదో నెల పిల్లలు బాగున్నాడమ్మ, సన్నోడు శంఖ చేతుడున్నాడు ఎత్తుకుంటే
జజా? ఈ చేదురు బావిలో నీళ్లు బాగా తోడేదానివా నువ్వు అప్పుడు? మన చేదురు బావిలో ఇది.
అందరూ అప్పుడు చేతుకోకుండా వచ్చిన నీళ్ళు బావి తెచ్చుకున్నాడు.
ఆ? <laughs> ఆ. ఆ.
జేజే బావి తెచ్చిందంటే ఈ మిద్దకు కూడా జేజే చేసి మెట్ల మీద మనిషి నిలవని కొట్టి చేతికి వేసింది మిద్ద పెట్టేటప్పుడు.
ఆ. ఆ. ఉమ్. హుహుహు.
ఎట్ల మీద కాదులే, ఇగో ఇక్కడ బకెట్లో పోసి తాడు కట్టి
ఉమ్. ఇది ఒకసారి బావి నిండింది కదా జజా,
ఆ నుంచి లాక్కున్నా.
తుఫానుకు నువ్వు పుట్టినప్పుడు నువ్వు పుట్టినప్పుడే
తుఫానప్పుడు అందుకున్నాం కదా నీళ్ళు. ఆహా, నేను పుట్టినప్పుడు కాదు, తర్వాత కూడా మేము పెద్దోళ్ళు అయినా కూడా ఒకసారి పడింది కదమ్మా. వర్షం పడితే వాగు నీళ్ళు అన్నీ వచ్చి నిండింది కదా ఇది.
సావిత్రి పుట్టింది.
ఆహా, సావిత్రి పుట్టినప్పుడు ఎప్పుడో కానీ ఇదైతే బాగా నిండింది.
మన ఆ బాయికి వాగునీళ్ళు బాగునీళ్ళు రావు, ఓటు వచ్చింది.
ఆహా, ఓట వచ్చేసిందిలే.
ఓట కాదులే, ఎర్ర నీళ్ళు ఏమన్నా బొక్క ఉండి ఎర్ర రంగు వచ్చి పడ్డాయి.
బొక్కుండే ఏదో అయింది.
ఇలా దొడ్లే కొత్తాయి కదా.
ఇదిగో నువ్వు కనిపిస్తున్నావు.
అవన్నీ తెలియదు.
అదిగో నువ్వు వాడు సీను కూడా కనిపిస్తుండు చూడు, మన సీను ఓడుగో మాట్లాడుతున్నాడు ఓడుగో.
ఉన్నాడా? బాగుందా? నేను పోయినా, నేను వచ్చి నాడే
ఏం ఏం కావాలంటున్నాడు?
ఏవారు తేనె తెచ్చుకున్నా.
తినేయంట. ఏం తెచ్చుకున్నావు?
చెప్ప చెలుముద్దలు
ఏంటి?
శనగ ముద్దలు
తెచ్చుకున్నా.
ఏంటి?
చెలుముద్దలే
శనగ ముద్దలా? ఆ! ఇంకా?
అవి రెండు వందలకి తెచ్చుకున్నా.
హ్మ్. ఇంకా ఏం కావాలంటున్నాడు?
ఏం కావాలి వద్దు.
ఏం వద్దంటున్నా?
కాదు కాదు నేను ఏమొద్దు.
చెప్పు, నువ్వు బాగా తిను అని చెప్పు.
తింటున్నా.
నువ్వు కాదు, సీన్ అంట తినమని చెప్పు.
మూడు వందల తిని అబ్బో
తినట్లేదంట సరిగా. అదిగో మాట్లాడతా. వాడుగో కనిపించట్లే నీకు?
అయిపడుతుందిలే.
హ్మ్. ఏమంటున్నాడు?
ఏమ ఏమంటున్నారు?
హ్మ్. ఏదో నానా సరిగా తింటాను లేదు నువ్వు అంటున్నాడు.
అదర్ ఏడు నాలుగు నాలుగు మూడు వందలు పోయి దక్కొచ్చుకున్నా.
హ్మ్. హ్మ్. ఏ- ఏంటి మూడు వందలకా?
మూడు వందలకు మొత్తం
కనిగిరి కూడా పోతుంటావా ఒక్కడివి?
ఎన్ని వస్తాయి మామ?
కడిగిరే పాప ఏం లేదు.
ఆ!
పత్త పోతా పోతే కంటికి పోలే,
హ్మ్. అదేలే.
కనుక్కోలేదు.
హ్మ్.
ఇది బస్సు దిగితే ఏట పోతాము
అదేలే, తెలీదు కదా!
ఎప్పుడన్నా పోతే
ఈ ఊరు తప్ప ఇంకేం తెలీదు నీకు.
అని ఏం లేదు.
ఆ!
నడిపల్ల ఈ పల్లె
హ్మ్.
కొట్టుకాడి బొర్ర బొర్ర కొట్టుకోడుకో పోతాను.
ఆ!
నాలుగు కొట్టు ఉండేది.
ఆ!
కోటవ పోయేటప్పుడు పార్సనమ్మ పోయేది. ఒకసారి పోతే గుర్తు పెట్టుకోటది.
నేను కనుక్కోలే
అయితే ఈరోజు తోటలేకి పోలేదా?
అసలు పోయా ఎవరు
ఆ! యా- ఎప్పుడు ఎక్కడికి పోవటం లేదు ఇప్పుడు.
పోవటం
యాడి పోను ఇంటికాడ పోనీ కొడతాను.
బోరింగ్ కొడుతున్నావా? <laughs>
పేద
వాళ్ళు వద్దని అరిసినా కొడతాడు.
ఆ బోర్ ఉంది కదా, బోరింగ్ ఎందుకు కొడుతున్నావు?
ఇల్లు ఉండి ఉన్నాయి.
ఆ!
ఎక్కడ ఎక్కలేక కొట్టుకుంటా,
హ్మ్. హుహు.
ఎక్కలేకనే కొట్టేది.
హుహు.
సుక్కుడు చెట్టు కూడా ఉన్నట్టుంది మామ.
లోప
సుక్కుడు చెట్టు,
మీ సొరకాయలు, గుమ్మడికాయలు అయిపోయినాయా?
వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది చెట్టు.
ఆ!
సొర చెట్టు ఉన్న గుమ్మడి గుమ్మడి చెట్టు ఏడ ఉన్నది?
పోయినసారి ఎవరికో ఇస్తానంటుంటివే. మా ఆగుమా.
గుమ్మడి చెట్టు
గుమ్మడికాయలు, సొరకాయలు ఎవరికో ఇస్తానంటివే పోయినసారి.
అందరికీ చిన్న
నాకు ఇయ్యలేదే మరి.
ఇయ్యాలా మీకు ఇచ్చింది ఏ
మాకు ఇయ్యలే. ఇదిగో వాడు సీన్ కూడా చదువుతున్నాడు.
బోడు బోడు
సీన్ కూడా. ఆ!
ఇచ్చింది
<laughs> హ్మ్.
వాడు శాఖలో పెద్ద ఇంత కాయలు రెండు తిన్న నాలుగే నాకు ఇంత కాయలే పెద్ద కాయలే,
హ్మ్. హుహు. పెద్ద కాయలు అయిపోయినాయా?
రాంపేద నాయన
అన్నీ పెద్ద కాయలే.
హ్మ్.
విత్తనాలు తెచ్చింది రాంపేద.
సరే, రాంపేద నాయన నీతో మాట్లాడు.
ఏమాటాలు కొట్టుకున్నావా
<laughs> హ్మ్. ఏడి పాపం ఈరోజు బయటికే రావట్లేదే.
తిరుగుతాడు కానీ పల్లె పోయిండా
హ్మ్. ఎందుకు?
ఏ
పల్లెకు పోడా.
పల్లె పోయిండా
ఏం మాట్లాడతావు సీన్తో?
మేమేమాట
ఏం మాట్లాడవా?
మెలకుండా కూర్చుంటాను.
ఆ! అన్నం తిన్నావా మధ్యాహ్నము?
మూడు మాట తింటా, అది ఆగుతుంది పోవా.
ఆ!
అయితే చనిపోతే
ట్యాబ్లెట్లు వేసుకున్నావా? ట్యాబ్లెట్లు వేసుకుంటున్నావా?
వేసుకుంటే మాత్రం కొరవ లేదు. చనిపోతే ఇట్టా ఉంటా.
అది ఆనుకోబాక, అది పడిద్ది.
పడుతుందిలే
అది ఇంకా గోడకు సపోర్ట్ ఉంది.
పడుతులే వాడుకో.
ఈ గోడకు సపోర్ట్ ఉందనే మరి ఇవన్నీ పడ్డాయిగా.
వీటికే సపోర్ట్ లేక మధ్యలో
అన్ని పడ్డాయి ఊళ్ళి పడ్డాయి.
పెదనాయన ఇది ఎన్ని సంవత్సరాలు అయ్యి ఉంటుంది కట్టి ఈ ఇల్లు?
కొద్దిగున్నాను ఇప్పుడు, కొద్దిగున్నాను.
మీరు చిన్న పిల్లోళ్ళప్పుడా?
కొద్ది ఉన్న పిల్లలు అయితే కొట్టిండ్రు, అప్పుడు కొట్టిండ్రు. ఈ మిద్దె మిద్దె ఈ మిద్దె మధ్య నాలుగు మిద్దెలు, ఈ పక్క మిద్దె కూడా మిద్దె పాడోళ్ళు కానీ ఈ కట్టం కొట్టింది.
ఇదిగదా.
చిన్నపిల్లలు
అప్పుడు ఆడుకునేవాళ్ళు అయ్యాడా?
ఏమాడుకుంది
నువ్వు చిన్నప్పటి నుంచి పనులేనా చేసేది?
పని చేసుకున్నాను
ఎద్దులు అమ్మేసినావా పెదనాన్న?
కూడా.
నీకు ఎద్దులు ఉన్నాయి కదా ఇంత ముందు.
ఎదురు ఏడు ఎదురు ఏడ ఉండరా? ఆడలేదు, ఆడ ఇంటికాడ ఉండలే. పెళ్ళి అయితే పిల్ల చచ్చిపోతే మళ్ళా ఏడైందమ్మా మధ్య మానుకున్నాను. మళ్ళీ వచ్చి పెళ్లి చేసిండు. ఏడ ఏడ ఒప్పుకున్న పిల్ల నాకు ఇచ్చిండు.
పాపం మాటలు అర్థం కావట్లేదులే, అంటే పక్షవాతం లాగా వచ్చింది పెదనాన్నకి, ఇప్పుడు బాగానే ఉందిలే.
ఆ మళ్ళా పోతున్నా
మాట కొంచెం తడబడుతున్నాడు.
మాదిగా
ఏడుండాల్సిన పిల్లను నువ్వు నూక్కుంటివి.
తిరుగుతున్నా, గుర్రమని పోయి తిరుగుతున్నా. శనక పాడ శనక పాట మా పిల్లలు ఇతను మనం ఈయనకొచ్చేలాగే చెప్పాడు మాట ఇది.
పెదనాయన ఊరికి పోయేస్తా మరి, బాయ్ చెప్పు. ఊరికి పోయేస్తా.
పోయిరా
సరే, సీన్ పెళ్ళప్పుడు వస్తాలే మళ్ళీ.
నిన్న పోయి పోయినాడు.
ఏది మా అమ్మ పెళ్లి అంత వెనక్కి పోతుంది పెళ్లి.
వచ్చి పోయిండు, నిన్న వచ్చింది.
ఎప్పుడంట పెళ్ళి?
ఏమవుతుంది ఇప్పుడు తలకి తెలుసుకోమన్నా
సరే, నన్ను పిలుస్తావా సీన్ పెళ్ళికి? సీన్ పెళ్ళికి పిలుస్తావా?
అందరు పెట్టేది కదా.
అందరిని పిలుస్తావులే, నన్ను పిలుస్తావా పిలవ్వా?
నీవు వాడు తెలియదు.
నేను అమెరికాలో కదా ఉండేది.
ఓ కొడుక పోతే తప్ప ఊతురు. ఫోన్ చేస్తాము ఫోన్ చేస్తాము అని రా.
ఆ? ఆ! హ్మ్.
పెళ్ళి పెళ్ళికి ఫోన్ చేస్తుంది.
ఫోన్ చేస్తారా? ఫోన్ చేస్తే వచ్చానా విమానంలో?
ఏమోను
మరి అమెరికా అంటే విమానంలోనే పోయేది.
ఓ
నువ్వు వస్తావా మరి పోదాము?
నేను యాడికి రాను ఇంగ్లీషు బర్రెలు కట్టేసుకొని నీళ్ళు పోతాను.
రాలేవా?
బర్రెలు కట్టేసి నీళ్ళు తప్పుకోవాలా, నీళ్ళు పెట్టుకున్నాను. బర్రె పోతే కట్టేస్తా, గడ్డేస్తా, సొమ్మజంతో పోతా, మేత పోతాను, చల్లగా పోతారు.
రవాణా వాళ్ళు చీకటి పడితేనే కదా.
చీకటి పడితే పోతుంది.
సరే పెదనాన్న బాయ్, బస్సు వచ్చింది. మా రామ్ పెదనాన్న
ఎప్పుడు ఇప్పుడు పోయినవా?
ఇప్పుడు యాడికని పోయింది
ఓ నారాయణ మా పల్లె లేక చెబుతున్నాడు.
పల్లె కానీ వాడికి ఏం తెలుసు?
ఏం తెలుసు?
చదువుతున్నాడు పల్లె పోయి.
ఇప్పుడు నేను పోవటమా? ఈశ్వరు వస్తాడు,
మరే ఈశ్వరయ్య నువ్వు వదిలిపెట్టొస్తారు నన్ను?
మొగలు వస్తాడా? ఆ రోగం చూడు, కాలు కాలు వాళ్ళు ఎట్ట కూర్చున్నాడు, ఎర్ర వాళ్ళు కూర్చున్నాడు.
ఆ ఎండకు పోయి
ఎదురా
పిలుస్తున్నాడు. మా పెదనాయన ఇప్పుడే దొరికాడు. పొద్దున్న నుంచి ఎటో పోయి
అది ఎందుకప్పుడు వదిలిపోయిన చేస్తాడు. ఎట్టబ్బా నీతో ఏడా ఆ రూమ్ లోపల
వాడు ఆంజనేయులు మాట్లాడుతున్నాడు. వాడుగో ఫోన్లో. అదిగో కనిపిస్తుందా?
అయిపోతుంది,
ఇదిగో ఇక్కడ అంజమ్మ.
సెల్లులో
అంజమ్మ కనపడలే?
అయిపోతుంది.
మాట్లాడు మరి, ఎప్పుడు వస్తావు అడుగు.
అందరూ
అదిగో కనిపించట్లే
అదే
అంజమ్మే మరి. అడుగు ఎప్పుడు వస్తావని.
దానికి నేను పోతుంది కర్మ కర్మ
రేపు పోతున్నావు అదే మరి మాట్లాడు. ఏ ఏ టైంలో వస్తాను అని చెప్పు.
కర్మ
ఏ పొద్దున్నే పోతున్నావా లేకపోతే ఎప్పుడు?
ఉంటుంది పోదు.
మరి చెప్పు, ఆ మాట చెప్పు.
రేపు కాదు చేస్తారు. నేను రోజు అవుతుందా రోజు అవుతుందా?
ఇప్పుడు వరకు దొరకకుండా ఇప్పుడు దొరికాడు. ఉదయం నుంచి ఎక్కడికి పోయినావు?
నేను ఉదయం నుంచి అడుగుతుంది ఆ ప్రచారానికి పోయినా
నిన్ను ఎతుకుతా ఉంది రమ్మమ్మ, నిన్ను ఎతుకుతా ఉంది.
మరి యాభై ఎవరో పోయి చివరికి పోయి
నిన్ను అడుగుతున్నారు వాళ్ళు ఫోన్లో.
ఇప్పుడు బస్సు
నువ్వేమో బస్సుకు పోతున్నా.
ఒంగోలు పోతున్నా,
ఆయనకేమో అమెరికా అని చెప్తా.
అమెరికా బొమ్మ ఎవరు దిల్లు
ఎట్ట పోతావంటే విమానంలో. ఆయన అమెరికా ఎట్ట పోతావు అంటున్నాడు, విమానంలో అని చెప్తున్నాడు.
అడుగు
పెదానా విమానంలో వస్తావా మరి నాతోటి అమెరికా?
నాకెందుకు
నాకు చెప్పడు.
నాకెందుకు
కూర్చొని
నిన్ను తీసుకొని పోతా. బర్రెలు కట్టేసుకొని నీళ్ళు తాపుకుంటాడంట, అమెరికా రాడంట.
మన ఇద్దరు చేసపోతారు, మన ఇద్దరు చేసపోతారా?
బలమైన పని
పోదా పోదా, మన ఇద్దరు చేసపోతారా?
మీ ఇద్దరిని తీసుకొని పోతారంట. వస్తారా? నువ్వు రావాల్సిందే, నిన్నే తీసుకొని పోయేది.
కూడా
నేను పోనంట. బర్రె బర్రెలు అమెరికా తీసా పోదాంలే.
ఒక్కటే కుదరదు
పదిహేను రా
బర్రెలో అంటున్నాడు.
బర్రెలు అబ్బా
ఆయనకి మోటార్ ఉన్నా కూడా బోరింగ్ కొట్టే అలవాటు ఉంది.
అదే కాదు.
అదే కొడుకు అట్ట పోబట్టే పని.
ఉమ్, ఉమ్.
ఎవరు మనసు వాళ్ళు
సరే అయితే ఏంటి ఒంగోలు వస్తావా?
నవీను
ఉమ్.
వాళ్ళు ప్రవేశిస్తారు.
నవీన్ చాలు
ఇప్పుడు రాడు.
ఇంకా ఏమన్నా మహారాజుకి బదిలించుంటే చాలు.
ఆ, ఆ. అదిగో ఏదో చదువుతుంది చూడు ఆంజనేయులు.
యాడో చెప్పండి నాకు ఊరికి ఉత్తమ అన్నీ చదువుకుంటావు. ఏం చేయాలి?
గుమ్మడికాయలు అంటుంది, అడుగుతున్నారు గుమ్మడికాయలు ఉన్నాయా అని.
నేను అడుగుతున్నా, నువ్వు అనుకుంటున్నా, నేను గుర్తుపెట్టుకోవాలనుకుంటున్నాను.
నీకు కనిపించిందా నీ బొమ్మ?
అయిపోయింది.
ఏమంటుండు?
ఏమంటున్నది? ఏదో అంటున్నది.
నువ్వేదంటే అది అంటుందా? ఆ.
గుమ్మడికాయ కానీ ఏదన్నా ఏదన్నా పుడితే ఒకటి తింటాము, లేకపోతే ఏం లేదు.
ఉమ్. రాంప నీకెన్ని సంవత్సరాలు?
పిల్లగానికి నా డెబ్బై దాకా డెబ్బై
నీకెన్ని సంవత్సరాలు? అది ఆయన ఏంది ఎనభై అంటున్నాడు, మీరిద్దరు ఒక చోట అన్నీ.
చిన్నోడు కాదు.
ఆ పెద్ద ఈశ్వరయ్య కూడా.
అలాగే మాట్లాడి చిన్నోడు ఏమనుకున్నా చచ్చిపోయింది.
ఉహు.
నేను ఒక వారం వారం
ఉహు. ఉమ్. ఏంది కింద బాగా కూర్చున్నాడు.
కాటిపాప ఉంది, కాటిపాప ఉంది, అక్కడ
బస్ వస్తే ఆ? నన్ను బస్ ఎక్కియటం కోసం పాపం బ్యాగులన్నీ పట్టుకుంది ఆడ కూర్చొని ఉన్న ఈశ్వరయ్య, మా ఇంటి చాకలి.
నగల్లో కూర్చొని సుబకడేస్తారంట ఎవరు
ఉమ్. ఉమ్.
మహారాష్ట్ర కానుక చెట్టు వేసింది ఆ చెట్టు కాక.
ఆయన ఒక పెదనాన్న, ఆయన ప్రపంచం అంతా నాకు తెలుసు అంటాడు. ఈయనేమో నాకు ప్రపంచమే తెలియదు అంటే. ఈయన ఒక పెదనాన్న, మా పెదనాన్న. ఎక్కడికి పోయిన ఇప్పుడు దాకా నువ్వు?
రోడ్లో రోడ్లు ఆగొట్టుకొని వచ్చావు, కొట్టుకొని రావటం పోవటం
ఆ, ఆ, ఇంక అదే పని మీకు. ఉమ్, ఉమ్.
తోడు
చేయగలుగుతున్నావు పెదనాన్న? ఏం తగ్గిపోయినవే బాగా.
మొత్తం ఉంటామా?
ఆ, అదేలే. ఉమ్,
పెళ్లికి వచ్చి దిగుతుంది
ఉమ్, తీస్తాను.
ఏదా పెళ్లి ఎనికే పోతాం.
డెబ్బై
పెదనాన్న నీకు ఎన్ని సంవత్సరాలు?
రమేష్ రాంబాబు ఎట్టు మోసుకొచ్చింది
డెబ్బై
ఆ, అదేలే.
ఆయన పెట్టి ఎర్ర రామయ్య
ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగానే ఉందిగా?
అదే ఆరోగ్యం, మందులు మింగుతూనే తిరుగుతా,
ఊరికే ఏకజీవనం పెట్టి ఆయన ఆయన
ఆ, రోజు
లేదు లేదు.
పోయి ఆ పక్క రెడ్డి గారి పక్క పోయి పరారు
మందులు వాడాల్సిందే.
మందులు రోజు నాలుగు
పక్క పోయి మందల చేసింది.
ఆ,
ఆరు మాత్రలు
ఉమ్, ఉమ్.
పగులు, రాత్రికి రెండు.
ఎండకు తిరగ్గాకులే ఎక్కువ.
అది ఏడ చేయాలి మరి?
అదేలే.
ఇప్పుడు ఎండ గుడిసె ఆడ గుడిసెలేమి ఎండలేదు.
ఆ, పిన్ని కట్ట తోడు పోయి కొంచెం చేస్తుంది.
పది పది గంటలు మోపులు ఎత్త మూటలు ఎత్తాను.
ఉమ్, ఉమ్,
నేను కొడతా నాకు ఆమె తోడు ఏం చేయను.
ఉమ్.
ఇప్పుడే ఇంట్లో పోయి అటు అటు కనుగుడికి తుంచుకున్నారా
తీగ చేసుకున్నది కాదు.
అదే.
కంస రామాయణ ఉంచాలంటే మా ఊరు
ఉమ్. అన్నం తిన్నావా
మా
కంసరాయన ఆ కంసరాయన
మధ్యాహ్నము?
వాళ్ళు వచ్చి వస్తారు ఇద్దరం
ఉంచాలంటే ఈడు ఈ పని చేస్తాడు అనుకున్నానా
ఉహుం, తోటలోనే.
ఇద్దరం వాళ్ళు తింటాం.
మనమోడు అంటే
ఆ,
అదే తోడు
ఓట్లు ఏం మా
అదే.
వేయాలి
రాంబాబు ఇంకెండ
ఆ? ఇంకేయి బాకు.
పొగాకేం చేయను.
ఊరు అయితే కానీ
ఉమ్, చేయలేనప్పుడు.
ఆ మినిమెత్తనేమో పండగపాయ
రామయ్య నేను ఆయనగా ఏను ఊర్లో
ఆ,
అలసంద చేద్దాం అనుకుంటున్నాను. ముందు
ఏకగ్రీవంగా రామయ్య
ఆ,
పోకుంటే
ఉంటా, వరద రామయ్య ఉంటా,
ఆ.
ఏ పొగాకు
నేను ఉంటాను. అసలు తప్పు లేదు. కానీ మందల
ఉమ్,
పొగాకు పండదురా మినుమయ్యా,
మాలకొండ మందల మాలకొండ పెడతానయ్యా.
ఉమ్.
అవి పండకు.
లాస్ట్కి వచ్చి ఇంటికి రాని
అదే బుడ్డపిల్ల రోజు అదే కదా పాలు తీసుకొచ్చేది మళ్ళీ. ఆ, అర్చన. అర్చన కాదే ఇది.
నీ పోకుంటే మీ అడ్డోడు అడ్డోడు
ఆహా కాదు, ఆ అమ్మాయి కాదు.
ఈ అమ్మాయి కదా.
ఉహు.
మనోడు.
<chuckles>
నాకే
లేరా?
తీసుకొని ఆయన
సాయిబు.
కారలు పైన చూపించాను. చాలా ఉంది అని చెప్పి కొన్ని తీసుకొచ్చాను. సరే.